ఇన్ని విగ్రహాలను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను మామ. హాయ్ మామ, విగ్రహాలన్నీ ఎక్కడున్నాయంటే నేను పొద్దుగాల వ్యాపారానికి వెళ్ళి తిరిగి వస్తుంటే దారిలో ఇవన్నీ విగ్రహాలు కనపడ్డాయి మామ. ఇవి తెలంగాణ నుండి నాగార్జున సాగర్ వెళ్లే ఎంట్రన్స్ లోనే సాగర్ వాటర్ లో వేశారు మామ. నేను బండి ఆపుకొని ఇక్కడికి వచ్చి చూస్తే మామ, ఒక్కటంటే ఒక్కటి కూడా కరిగిపోలేదు మామ. నాకు వీటిని చూడగానే చాలా బాధేసింది మామ. ఈ రోజుకి కరెక్ట్ గా 10 డేస్ అవుతుంది మామ గణేష్ నిమజ్జనం జరిగి, అయినా అలానే ఉన్నాయి మామ. పెద్ద విగ్రహాలే కాకుండా చిన్న విగ్రహాల వరకు ఎటు చూసినా గానీ ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తిగా కరిగిపోలేదు మామ. ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి మామ. ఈ చిన్న గణేష్ విగ్రహం చూసి మట్టి గణేష్ అనుకున్నా మామ, కానీ కాదు మామ. నాకు తెలిసి ఇందులో ఒక్కటి కూడా మట్టితో చేసిన విగ్రహం లేదనుకుంటా మామ. అన్ని పిఓపితో చేసిన విగ్రహాలే అనుకుంటా మామ. పెద్ద పెద్ద విగ్రహాలే పిఓపితో చేశారనుకుంటే ఈ చిన్న బొమ్మలను కూడా పిఓపితోనే చేశారు మామ. ఒకసారి చూడండి మామ, వీటి వల్ల వాటర్ కూడా చాలా వరకు కలుషితం అయిపోతుంది మామ. వీటన్నిటిని చూశాక ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే మామ, వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరం మట్టితో చేసిన బొమ్మలే పెట్టాలని కోరుకుంటున్నాను మామ. ఎందుకంటే మనం చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసి నిమజ్జనం రోజు మన వినాయకుని తీసుకొచ్చి నిమజ్జనం చేసిన తర్వాత ఆయన కరిగిపోకుండా ఉంటే ఆ తర్వాత మనకి మంచి జరుగుతుందా చెప్పండి మామ. ఈ సంవత్సరం అసలు ఎంత మంది మట్టితో చేసిన విగ్రహం పెట్టారో కామెంట్ చేయండి మామ. మామ నాలాగా వీడియో చూసి బాధపడిన వాళ్ళు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మామ. ఉంటా మరి, బాయ్ మామ.